నమస్తే, welcome to my channel. నా ఈ చిన్న బాల్కనీలో ఏ మొక్కలు వేసుకున్నానో మీకు చూపిస్తాను. అలాగే మొక్కలు ఎలా అరేంజ్ చేసుకున్నానో కూడా మీకు చెప్తాను. మొక్కలు అన్నీ కూడా నేను స్టాండ్స్ మీదే పెట్టుకున్నానండి. ప్రతి పాట్ కింద ప్లేట్ పెట్టుకున్నా, వాటర్ కింద పడుకున్నా, అలాగే స్టాండ్స్ మీద పెట్టుకున్నా. ఇది తమలపాకు చెట్టు. ఇది క్రీపర్ కాబట్టి ఒక కర్ర సపోర్ట్తో దారం పెట్టి పైకి ఎక్కిస్తున్నాను. ఇది ఇగ్జోరా plant. ఇటువైపు కొంచెం ఎండ వస్తుంది, పువ్వుల మొక్కలు పెట్టా. ఇది నిత్యమల్లి, ఇది చింత చెట్టు. చింతపిక్క వేశాను, అది చింత చెట్టు అండి. అయితే మనకి ఎప్పుడు కూడా అవైలబుల్గా ఉంటుంది పప్పులో వేసుకోవడానికి. మీరు కూడా ట్రై చేయండి. జస్ట్ కట్ చేస్తే మళ్ళీ చిగురు వస్తుంది మీకు. కింద ఈ చిన్న పార్ట్స్లో మనీ plants పెట్టుకున్నా. అంటే ఏమైనా కటింగ్స్ ఉండిపోతే అలాగా చిన్న పార్ట్స్లో పెట్టేసుకుంటా. కింద ఇంకా మీకు చూస్తే పొన్నగంటి కూర వేసుకున్నానండి. తర్వాత ఇది కూడా ఇగ్జోరా చెట్టే. ఫ్లవరింగ్ ఎందుకో రావట్లేదు, చూడాలి. మనీ plants ఇటువైపు అంతా మనీ plants వేసుకున్నా. ఫైవ్ షేడ్స్ మనీ plants ఉన్నాయండి నా దగ్గర. Natural green, marble colour, dark colour ఒకటి, ఇది కొత్తగా వచ్చిన మెరూన్ కలరు, కింద వైట్ కలర్ అండి అది. ఇలా ఐదు రకాలు ఉన్నాయి. ఇది ఫిలోడెండ్రాన్. కింద ఇవన్నీ స్నేక్ plants వేసుకున్నాను. ఆ చిన్న చిన్న పాట్స్, ఇవి టూ ఇంచెస్ పాట్స్ అండి. వాటికి మ్యాగ్నెట్ ఉంటుంది. అందులో మనం ఈ స్నేక్ plant లీఫ్ అవుట్ పెట్టేస్తే చాలు, అదే వచ్చేస్తుంది. లేదా జేడ్ plants కూడా. ఇది తులసి మొక్క. తులసి మొక్క దగ్గర కింద పాట్లో వాటర్ వేసి ఫ్లవర్ పెట్టుకొని ఉంచుకుంటా. తులసి, రామ తులసి, కృష్ణ తులసి రెండు వేసుకున్నా. సో ఈ పార్ట్ అంతా కూడా కొంచెం ఎండ తగిలే పార్ట్ ఇలా ప్లాన్ చేసుకున్నా. ఇక అదర్ సైడ్ మీకు సెమీ షేడ్ ఉంటుంది. అసలు అంటే చాలా తక్కువ ఎండ ఉంటుంది. ఇక్కడ ఎప్పుడు చైర్ వేసుకొని ఉంచుకుంటానండి. నాకు మార్నింగ్ టైం ఇక్కడ స్పెండ్ చేయడం చాలా ఇష్టం. ఇవి కూడా స్టాండ్స్ మీదే పెట్టుకున్నానండి. ఎక్కడా కింద ఒక్క మొక్క కూడా పెట్టుకోలేదు నేను, ఎందుకంటే క్లీనింగ్ అంతా కొంచెం కష్టం అవుతుంది కింద వేస్తే. ఇవన్నీ చూడండి, ఇవి ఇండోర్ ప్లాంట్సే పెట్టా. జేడ్ plants, క్రోటన్స్, ఇది బ్యాంబో అండి, కొంచెం హైట్ పెరిగే లక్కీ బ్యాంబో ఇది. అలాగే ఇది పెద్ద మర్రి చెట్టు. నేను చాలా వీడియోస్లో చెప్పాను, ఇదంటే నాకు చాలా ఇష్టం. నైన్ ఇయర్స్ plant ఇది. దీనికి చిన్న వినాయకుడిని కింద పెట్టుకున్నా. ఇది ఒక మంచి వైబ్స్ ఇస్తుందండి నాకు ఈ మర్రి చెట్టు. ఇక్కడ అన్నీ కూడా మనకి జడ్జెడ్ plants పెట్టుకున్నాను. అలాగే పెప్రోమియా, ఇది పెప్పర్. ఇవి చాలా ఈజీగా పెరుగుతాయండి. మనం చిన్న స్టెమ్ కట్ చేసి ఒక దగ్గర వేసినా మళ్ళీ మొక్క వచ్చేస్తుంది. ఇక్కడ స్నేక్ plants పెట్టుకున్నాను. ఈ రెడ్ పాట్లో ఏంటంటే ఏ చిన్న మొక్క విరిగిపోయినా అందులో వేస్తానండి. అది వేర్లు వచ్చిన తర్వాత వేరే పాట్లోకి ట్రాన్స్ఫర్ చేస్తాను. ఇంకా ఈ చిన్న చిన్న పార్ట్స్లో రకరకాలుగా సెటప్ చేసుకుంటాను. బొమ్మలతో మొక్కలు పెట్టుకొని, చిన్న చిన్న బొమ్మలు వేసుకొని అలా పెట్టుకుంటా.
మోస్ట్లీ స్నేక్ ప్లాంట్సే పెడతానండి, లేకపోతే జేడ్ అటువైపు. ఇటువైపు వచ్చేసరికి మీకు ఓన్లీ స్నేక్ plants పెట్టాను, ఎందుకంటే అసలు ఎండ అంటూ చాలా చాలా తక్కువ. స్నేక్ ప్లాంట్స్లో కొంచెం వాటర్ తక్కువ పెట్టుకుంటే ఎండ లేకుండా ఉంటే చక్కగా వస్తాయి. కాకపోతే వాటర్ ఎక్కువ పెట్టుకోకు.